Hi friends, welcome to Mahesh Kasa channel. A P ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే, విషయంలోకి వెళ్తాను ఫ్రెండ్స్. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్ల జీతం మరియు పెన్షన్ తాజా సమాచారం. సాయంత్రం ఏడు గంటల సమయం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకు అందిన సమాచారాన్ని బట్టి అన్ని బిల్లు గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. వాటిలో ఎటువంటి కదలిక లేదు. ఒక్క న్యాయశాఖకు చెందిన బిల్లు మాత్రమే ఈక్యుబేట్ దశలో ఉన్నాయి. మిగిలిన జీతాల బిల్లు మరియు పెన్షన్ల పెన్షన్ బిల్లు అన్నీ కూడా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. ఫ్రెండ్స్, నాకు అందిన సమాచారాన్ని బట్టి జీతాల బిల్లు కదలిక వచ్చిన తర్వాత మాత్రమే పెన్షన్ల పెన్షన్ బిల్లు కదలిక మొదలవుతుంది. కొన్ని పెన్షన్ బిల్లు కింద ఇస్తున్నాను చూడండి. మొదటిది Vizianagaram district Bhogapuram green channel. రెండోది Kakinada district Jaggampeta in green channel. Konaseema Amalapuram district Mummidivaram in green ఛానల్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇదే విధంగా అన్ని పెన్షన్ బిల్లు అన్నీ కూడా గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. సోమవారము లేదా మంగళవారం ఈ బిల్లు కదలిక రావచ్చని సమాచారం అందుతుంది. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Thank you sir.